ఎన్నికల కోడ్ వచ్చిన సందర్భంగా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలో చెకింగ్ నడుస్తుంది. పోలీస్ తనిఖీలు జరుగుతుంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా నగదు, బంగారము మొదలైనవి లభ్యమవుతున్నాయి. ఇదే ఎన్నికల తనిఖీలలో భాగంగా ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలంలోని ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ వద్ద గురువారం నాడు వాహనాల తనిఖీ చేస్తుంటే ఆధారాలు లేకుండా వేరువేరు వ్యక్తుల నుంచి 2.25 లక్షల రూపాయలు అనేవి దొరకడం జరిగింది. ఈ లభించిన డబ్బుకు వారి వద్ద ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో అధికారులు వాటిని సీజ్ చేయడం జరిగింది. మహారాష్ట్రకు చెందిన శ్రీనివాసరావు వద్ద 1,00,000 రూపాయలు, బల్లార్షాకు చెందినటువంటి సంజీవ్ తన కారులో 1,25,000 వీళ్ళిద్దరు తీసుకుపోవడం గమనించిన అధికారులు వీళ్ళని పట్టుకొని Kerimeri MPO Ahmed Pasha, junior assistant Babu Bhaskar, head constable Shivaji ఈ కార్యక్రమం, ఈ పైసలు దొరికినప్పుడు వాళ్ళందరూ ఉన్నారని వార్త రావడం జరిగింది.